అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకెవరితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతారో మీ అందరికీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రైతుబంధు పైసలు అయితే అందరికైతే పడ్డం అయితే జరిగిందనమాట. ఎవరికైతే రైతులకు ఇంకా పడలేదో ఒకసారి కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ అందరికైతే ఈ రోజైతే రైతుబంధు అయితే పడ్డాయన్నమాట. పడని వారికి ఎవరైతారో మీ అందరికి కూడా వచ్చేసాయన్నమాట డబ్బులు. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి, అందరికీ పైసలు అయితే వచ్చేసాయన్నమాట. అయితే ఇంకా వాటి గురించి మీరు ఇంకా స్పష్టంగా మా చూసుకుందాం, ఇంకా ఎవరెవరికి రైతుబంధు అయితే రావాల్సిందో వాటి గురించి అయితే. అయితే ఓకే, ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా తెలుస్తుందన్నమాట, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రైతుబంధు పడ్డాయా పడలేదా వాళ్ళకు కూడా వచ్చేసి. అయితే ఇక్కడ రైతు బంధులు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మీ అందరికి ఇక్కడ స్పష్టంగా చూపిస్తాను రైతుబంధు అమౌంట్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి. అయితే రైతుబంధు గురించి తాజాగా మనకైతే సి మనకి సీఎం గారు అయితే మనకైతే ఒక తాజా అప్డేట్ కూడా ఇచ్చారనమాట. ఏమనంటే ఇక్కడ పది లక్షల మందికి ఆల్రెడీ అయితే రైతుబంధు అయితే ఇచ్చేసాం. అంటే ఎవరైతే అర అరెకరం లోపు ఉన్న వాళ్ళకైతే, మిగతా యాభై లక్షల మంది రైతులు ఎవరైతారో ఎకరం పై అంటే ఎకరం కావచ్చు, ఎకరన్నర, రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఇంకా రాలేదు. వాళ్ళలో వచ్చేసి కూడా రీసెంట్గా ఈ రోజు కూడా రీసెంట్గా ఈ రోజు కూడా రావాల్సిన వాళ్ళకైతే పైసలు అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా ఎవరికైతే రాకపోతే మాత్రం కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ చేయండి అనమాట. ఓకే, ఇంకా చూసుకున్నట్లయితే మనం రైతుబంధు అమౌంట్ సంబంధించి ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేసేయండి. రైతుబంధు అనేది ఈ వారంలో మీ అందరి అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి అనమాట. అలానే సంక్రాంతి లోపు మనకైతే అందరికీ రైతుబంధు అయితే వేస్తామని చెప్పి మన సీఎం గారు కూడా అయితే చెప్పడమే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోండి, సంక్రాంతి లోపు అయితే అందరికైతే రైతుబంధు కూడా రావచ్చు అనమాట. ఈ వారంలోనే అందరికైతే అయిపోతుంది. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఖాతా సంబంధించి ఏమైనా వివరాలు తెలుసుకోవాలన్నా కూడా నాకైతే కింద కామెంట్ చేసేయండి. ఓకే, మీ అందరికీ అర్థమైతే లైక్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.